హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనము chuttalu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా బాగా పెట్టుకుందామండి. దాంతో వచ్చేసి ఐదు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యమే అండి ఇవి. రేషన్ బియ్యమే ఐదు గ్లాసులు తీసుకుంటున్నాను అండి. ఐదు గ్లాసులు బియ్యం తీసుకున్నాను అండి. ఐదు గ్లాసుల బియ్యానికి వచ్చేసి హాఫ్ గ్లాస్ వచ్చేసి మినపప్పు తీసుకున్నాను అండి. మినప్పాలు తీసుకున్నాను హాఫ్ గ్లాసు. అంటే పడి అండి, ఐదు గ్లాసులు అంటే పడైనాయి నాకు. పడికి వచ్చేసి ఒక చిట్టి అనుకోండి, చిట్టి మినపగుండ్లు వేసాను. పావు గ్లాస్ వచ్చేసి శనగబ్యాలు అండి, పావు గ్లాస్ వేసాను. ఒక గ్లాస్ వచ్చేసి పప్పులు వేస్తున్నానండి. ఇప్పుడు మొత్తం కలిపి మనం స్టవ్ వెలిగించేసుకొని వేయించుకుందామండి. దోరగా, కొద్దిగా దోరగా వేయించుకుందామండి. టేస్ట్ బాగుంటుందండి వేడి చేసుకుంటే. అన్నిటిని కలిపి chuttalu అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా మొత్తం వేయించేసుకుందాము. మొత్తం ఇవైతే వేయించేస్తాయండి. ఎక్కువ వేయించొద్దండి పూర్తిగా. జస్ట్ మన కలర్ కొద్దిగా చేంజ్ అయింది చూడండి. రైస్ బియ్యం అనేది కొద్దిగా చేంజ్ అయింది కలరు, సరిపోతుందండి. వీటిని వచ్చేసి పక్కా తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి సిమ్లోనే వేయించండి. హైలో పెట్టి వేయించితే మాడిపోతాయండి. సిమ్లో పెట్టి వేయించండి అన్నీ. ఈ విధంగా టిఫిన్లో వేసాయండి. వీటిని అన్నీ వచ్చేసి జిన్ను పట్టించుకొని రావాలండి. మెత్తగా జిన్ను పట్టించుకుంటే తర్వాత చూపిస్తానండి. పిండి అయితే పట్టించుకొని వచ్చేసానండి. చూడండి, ఇలా స్మూత్గా పట్టించేసాను. నేనైతే మొత్తం చేయడం లేదండి, ఇప్పుడు కొద్దిగా మాత్రమే చేస్తున్నాను. కావాల్సినప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా బాగుంటాయి కదా. ఎక్కువ చేసుకుని కొద్ది కొద్దిగా చేసుకుంటానండి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకుంటానండి. ఇది ఇప్పుడు దీంతో అయితే తీసుకుంటున్నానండి. దీంతో మూడు జగ్గులు తీసుకుంటాను. ఇది వచ్చేసి పావుపడి ఉంటుందండి. జగ్గు వచ్చేసి పావుపడి ఉంటుంది. ఇది మూడు జగ్గులు అయితే తీసుకుంటున్నాను. ఇంకా సగం మిగిలిందండి పిండి. నెక్స్ట్ ఇంకోసారి చేసుకోవచ్చు అని అలాగే పెడుతున్నానండి. ఇప్పుడు సగం చేస్తున్నాను. ఇందులోకి వచ్చేసి జీలకర్ర అండి. వాము ఉంటే వామైనా వేసుకోండి. నేనైతే జీలకర్ర వేస్తున్నాను, వాము వేయడం లేదండి. జీలకర్ర, సాల్ట్ అండి, మెత్తని ఉప్పు వేస్తున్నాను. తగినంత వేసుకోండి. నేను రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నాను అండి. మీరు ఈ ప్లేస్లో వచ్చేసి కొద్దిగా ఫుడ్ కలర్ అయినా వాడచ్చండి, ఎల్లో ఫుడ్ కలరు. లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. కారం అండి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయడం లేదండి. వన్ అండ్ హాఫ్ స్పూను ఈ స్పూన్తో అండి. పూర్తి చిన్నగా ఏం లేదండి, కొద్దిగా పెద్దగా ఉంది ఇది. సోలా పొడి అండి, చిన్న టీ స్పూన్. ఈ మొత్తం అన్నీ కలిసేటట్లు ఒకసారి కలిపేసుకోండి.
ఇందులోకి మీరు నువ్వులున్నా యాడ్ చేసుకోండి, వేయించినవి ఏం కాదండి, పచ్చి నువ్వులున్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదండి, జీలకర్ర ఒకటే వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కొద్దిగా ఆయిల్ అండి, ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ హాఫ్ గ్లాస్ వస్తున్నానండి ఆయిల్. ఇది కూడా మొత్తం ఆయిల్ మొత్తం కలిసేటట్లు కలిపేసుకోండి. నేను ఆయిల్ వచ్చేసి కాగపెట్టినది ఏం పోయలేదండి, పచ్చి ఆయిలే పోసాను. చిన్న టీ గ్లాస్లో సగం గ్లాస్ చూడండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం పూర్తి గట్టిగా కాకుండా పూర్తి మెత్తగా కాకుండా తడుపుకోండి. చూడండి, ఈ విధంగా అయితే తడిపాను. పూర్తి మెత్తగా లేకుండా పూర్తి గట్టిగా లేకుండా ఈ విధంగా తడిపాను. నెక్స్ట్ దీన్ని కూడా మళ్ళీ మనం తడుపుకొని వడియాలు ఒత్తే దాంట్లో ఒత్తుదామండి. చూపిస్తాను ఏ విధంగా అనేది. ఇందులో ఉండి కొద్దిగా తీసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కొద్దిగా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ బిల్ల వాడుతున్నాను అండి, త్రీ హోల్స్ ఉన్నది వాడుతున్నాను. దీన్ని వచ్చేసి నేను సెట్ చేసేసుకుందాము. ఈ పిండి వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వాటర్ అండి, కొద్దిగా జస్ట్ వాటర్ తడుపుకొని కొద్దిగా జోరుగా తడుపుకుందామండి. నేను ఎప్పుడు ఈ విధంగా చేస్తానండి. మొత్తం బాగా కలిపేస్తే బాగా కలిసిపోతుంది ఇది. చూడండి, ఈ విధంగా బాగా చూడండి, ఇంకా స్మూత్గా తయారైంది. చూడండి, ఇలా అంటే సరిపోతుంది కదా స్మూత్. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఆ తడిపిన ముద్దను వచ్చేసి ఇందులో పెడదామండి. అంతకంటే ముందు వచ్చేసి కొద్దిగా ఆయిల్ అండి, ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసేసి మొత్తం ఇలా
వీడి ఇల్లు ఎక్కడుందో తెలియడం లేదు.
ఇలా పూసేసేయాలండి. పూసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది పెట్టేద్దాము.
సరేరా, వెళ్ళి అబ్బాయిని అడుగుదాం.
నెక్స్ట్ దీనికి కూడా అండి ఒక టూ డ్రాప్స్ ఆయిల్ అండి,
ఇప్పుడు అర్థమైంది, వీడు నా మనవడా?
దీన్ని కూడా ఆయిల్ వేసేసి కొద్దిగా మొత్తం ఇలా పూసేసానండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను డైరెక్ట్ ఇట్లా ఇలా వేసేసానండి.
నా పేరు యూజిని.
చూడండి, నేను సపరేట్ ఏం మొత్తానండి, డైరెక్ట్ ఆయిల్లోనే వత్తేస్తాను. అది వేగిన తర్వాత అదే కొద్దిగా పైకి వస్తుందండి. చూడండి, కొద్దిగా పైకి వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సైడ్కి తిప్పేసుకుందాము. కొద్దిగా రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకుందామండి వీటిని. వచ్చేసి ఒక్కొక్కటే వేస్తాను నేను, రెండు రెండు వేయను, ఒకటే పెద్దగా వేసేస్తాను మేము. ఇదైతే వేగిపోయిందండి, దీన్ని పక్కకు తీసేసుకుందాము. చూడండి, ఇలా అయితే ఉంది ఇది. వాటిని వచ్చేసి మేము ఈ విధంగా పేపర్ పెట్టి గిన్నెలో వచ్చేసి ఇందులో వేసేస్తానండి. ఆయిల్ ఏమన్నా ఉంటే దానికి పట్టేసుకుంటుంది. నెక్స్ట్ ఇంకా మిగతా వేద్దామండి.
ఇది కూడా కాలిందండి. నెక్స్ట్ ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. చూడండి, చాలా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా ఆరితే కొద్దిగా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు హీట్ మీద ఉన్నాయి కదా, అలా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మిగతా కూడా ఇలా మొత్తం వేసేద్దాము. నెక్స్ట్ వచ్చి ఇంకొద్దిగా పిండి తీసుకున్నాను అండి. మళ్ళీ ఇందులో చూద్దాము ఏమన్నా మిగిలిందేమో. చూడండి, కొద్దిగా ఉంది కదా, ఇది కూడా తీసేద్దాము. నెక్స్ట్ దీన్ని కూడా అండి కొద్దిగా వాటర్ తడుపుకుంటూ, నేనైతే ఎప్పుడు ఈ విధంగా చేస్తాను అండి. కొద్ది కొద్ది వాటర్ తడుపుకుంటూ దీన్ని అందులో ఈ Murukulu దాంట్లో వేసేసి వడాలు ఒత్తే దాంట్లో వేసేసి ఒత్తేస్తానండి. దీనికి మళ్ళీ ఆయిల్ పట్టేయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ మనము ఒకసారి పట్టిస్తే సరిపోతుంది. నెక్స్ట్ దీన్ని కూడా ఇలాగే అనేసి పెట్టేద్దాము. చూడండి, ఈ విధంగా తడుపుకొని ఇందులో పెట్టేస్తాను. ఎందుకంటే మనకు ఒత్తేటప్పుడు చేతులు నొప్పి తీయకుండా ఉండడానికి రెండోసారి తడుపుకుంటాను అండి. ఈ విధంగా తడుపుకొని ఇలా ఒత్తేస్తాను. అలాగే పెడితే మనకు కొద్దిగా గట్టిగా అవుతుందండి పిండి, చేతులు వస్తాయి ఒత్తాలంటే. అందుకని చెప్పేసి రెండోసారి కూడా తడుపుకొని ఈ విధంగా పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇందులో కూడా ఒత్తేద్దామండి.
నేషనల్ మ్యూజియంకి వెళ్తున్నాం, నీకేమన్నా
ఇలా ఒత్తుకుంటేనే ఈజీగా ఉంటుందండి. సపరేట్ సపరేట్ అంటే కూడా కొద్దిగా కష్టమవుతుంది. ఒకటేసారి ఆయిల్లో దీన్ని ఒత్తేస్తే మనకు పని కూడా తగ్గుతుంది కదండి. అందుకే ఈ విధంగా చేస్తాను నేను. మొత్తం ఇలా వేసిన తర్వాత చూపిస్తానండి. అంతే అండి, chuttalu అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎలా ఉన్నాయో.
నిరూపించడానికి నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా?
వేడి వేడి మీద ఉన్నందుకు ఇలా ఉన్నాయండి. చల్లారిన తర్వాత బాగా క్రిస్పీగా వస్తాయి. అడుగు తీసి చూపిస్తాను మీకు. చూడండి ఎలా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు అండి. నమస్తే, బాయ్.